అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం అండి. ఈరోజైతే నేను 100% పక్కా న్యూట్రిషన్స్ ఫుడ్ అయితే మీ ముందు తీసుకొని వచ్చాను. ఇది ఎలా తయారు చేసేదని చూసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం. So now let's get into the video. చూడండి, ఇందులో ఉండేది ఒక్కొక్క బెనిఫిట్స్ మీకు చెప్తూ ఉంటే మీకే మైండ్ బ్లోయింగ్ అనిపించేస్తుంది. అంత healthy న్యూట్రిషన్స్ అనమాట ఈ రాగిలో ఉండేది. సో మీకు ఎక్కడైనా ఇలా దొరికితే ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో ఈ recipe అయితే తయారు చేసుకోండి. ఈ రాగిలో అండి మాకు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా అంటే చాలా రిచ్గా ఉండడం వలన మనకి డైజెషన్ అనేది చాలా ప్రాపర్గా అవుతుంది. అలాగే మెటబాలిజం అనేది కూడా చాలా వరకు పెంచుతుంది. మీకు రోజుకు ఒక్కసారి మెటబాలిజం ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసి పెంచుకుంటే రోజు మొత్తం మీకు డైజెషన్ ప్రాపర్గా ఉంటుంది. అలానే మీరు ఈ ragi తినడం వలన కూడా అలా ప్రమోట్ అవుతుందన్నమాట. సో అలాగే వెయిట్ లాస్ ఎవరైతే న్యాచురల్గా అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఇది తినడం వలన ఈ ragi ఏమవుతుందంటే కడుపు కొద్దిగా ఫుల్ అయినట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసేది అనేది కూడా చూసేద్దాము. దాంతోపాటు బెనిఫిట్స్ కూడా చెప్తూ ఉంటాను. మీరు డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాకుండా ఇలా ఒకటి పెట్టేసి దాని మీద వీటిని కొద్దిగా మనం వేపుకుంటూ వెళ్ళాలి. ఎంతవరకు వేపాలి అంటే మీరు పాసిబుల్ అయ్యేంత వరకు. మీరు ఎక్కువగా రోస్ట్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇలా మేము రోస్ట్ చేయనివ్వాలి. చూడండి, ఇలా అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. ఇంకా చెప్తానండి దీని గురించి బెనిఫిట్స్. ఎవరైతే ప్రెగ్నెంట్ ఉంటారో అండి, వాళ్ళు పిల్లలకి పాలు తాగిపిస్తారు కదా, సో మిల్క్ ప్రొడక్షన్ అనేది అయితే చాలా బాగా అవుతుందన్నమాట. సో ఈ మిల్క్ పిల్లలు ఇలా ragi తిన్నప్పుడు ఆ పాలు వస్తుంది కదా, అది పిల్లలు తాగడం వలన ప్యూర్గా పిల్లలకి న్యూట్రిషన్స్ అయితే రిచ్గా దొరుకుతుంది. ఎవరైతే డయాబెటిక్స్ ఉంటారో వాళ్ళకైతే బ్లడ్ షుగర్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నమాట. ఈ అనిమియా ఈ కాలంలో ఆడపిల్లలకైతే అనిమియా అనేది ఎక్కడికి వెళ్ళినా కామన్ అయిపోతుంది. ఒంట్లో రక్తం లేకపోవడము, తల తిరిగి పడిపోవడము, సో వీటన్నిటికీ నివారణ ఏంటంటే ఈ ragi తినడమే అండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 3/4 కప్ అంత వరకు నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులనైతే వేపుకుంటున్నానండి. ఇది ఎంతవరకు వేపుకోవాలి అంటే మనకి అది కొద్దిగా కలర్ షేడ్ అవుతుంది అనమాట. సో ఆ షేడ్ అయ్యేంత వరకు ఇది మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇది వేపుకోవాలి. ఇప్పుడు ఇది చల్లగవ్వడానికి ఒక ప్లేట్లో వేసేద్దాము. I hope అందరింట్లో ఇలా చెరిగే చాట్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. సో వాటి మీద ఇలా మేము రోస్ట్ చేసాం కదండి ఇంతవరకు ఈ రాగిల్ని ఇలా ఒక్కొక్కటే పెట్టేసి బాగా రబ్ చేయాలి. సో ఎంతవరకు రబ్ చేస్తారంటే ఆ గింజలు అనేది మొత్తం ఊడిపోవాలన్నమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్. మీ దగ్గర అంటే కుదిరితే మంత్లీ ట్వైస్ అయినా ఇది తినడానికి ట్రై చేయండి. చాలామందికి ఇది వీక్లీ ట్వైస్, వీక్లీ వన్స్ తినడానికి కుదరదనమాట. సో అందుకే నెలలో ఒక్కసారి 2 సార్లు అయినా మీ పిల్లలకి ఇది ఇవ్వండి. ఎస్పెషల్లీ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళకి ఇది ఎక్కువగా ఇచ్చారనుకోండి, పాలు వస్తుంది కదా, అందులో రిచ్ ఉంటుందండి ఆ పాలు. పిల్లలు తాగితే అది ఇంకా మంచిదే. సో చూడండి, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు వదులుకుంటారా అండి మీరు? చూడండి, ఇలా మంచిగా రబ్ చేసేయండి. ఒకవేళ దాని మీద అవ్వట్లేదంటే చేతిలో చేసేయండి. చూడండి, చేతులు అది మాడించి అంటే కాల్చాం కదా, సో అందుకే కొద్దిగా చేతులు అయితే అలా నల్లబడుతూ ఉంటుంది. సో చూడండి, ఇప్పుడైతే కంప్లీట్గా నీట్గా తీసేసరికి ఇలాగొచ్చాయి ఈ గింజలు అనమాట. ఇది చాలా health benifits, చాలా చాలా health benifits ఉన్నాయి ఇందులో. దొరికినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే ఒక బౌల్లో ఇలా తీసిన మొత్తం వేసుకొని ఇప్పుడు ఇందులో మేము ఏమేమి యాడ్ చేయాలనేది కూడా చెప్తాను. చూడండి, ఇంతవరకు మేము వేపిసి పెట్టాం కదండి తెల్ల నువ్వులు. తెల్ల నువ్వుల్లో కూడా చాలా వరకు health benifits ఉంది. సో కాబట్టి దీన్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో నేను ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే బెల్లంని కూడా కాస్త నేను ఇది చేశానండి, గ్రేట్ చేసి ఆ బెల్లంని కూడా యాడ్ చేస్తున్నాను. చక్కెర మాత్రం మీరు చాలా వరకు అవాయిడ్ చేస్తేనే బెస్ట్. సో అందుకే నేను ఇక్కడ బెల్లంని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చెప్తున్నాను కదా, షుగర్ అనేది కంప్లీట్ అవాయిడ్ చేసి ఇలా షుగర్ బదులుగా బెల్లం యాడ్ చేసుకోండి. కొద్దిగా ఫ్లేవర్ కోసమని నేను ఇక్కడ 3/4 టేబుల్ స్పూన్ అంతగా ఇలైచి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒకసారి మిక్సీ అంటే మిక్సీ కాదు, మిక్స్ చేసేస్తే బాగా టేస్ట్ అయితే చాలా వరకు అదిరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్లో ఇలా మీ పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు కూడా వావ్ మమ్మీ సూపర్గా చేసావని చెప్తారు. Hope you all like this video అండి. మీకు ఈ వీడియో కనుక వర్త్ అనిపిస్తే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.